యా.
రైతు rythu bharosa సార్, rythu bharosa పైన రైతులందరూ కూడా ఎదురు చూస్తారు, వచ్చే పంటకి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందని.
ఏమండి?
పదివేల బదులు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా సార్.
కా దానికి నిబంధనలు చేసుకోవాలా? ఖరీఫ్ పంట రావాలి కదా. మీరే చూస్తారు, ఒకటి తర్వాత ఒకటి మేము పనిచేస్తూ మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తీసుకుంటాం. రైతు భరోసాతో పాటు ఇంకా అనేక మేనిఫెస్టోలో పెట్టిన అనేక అంశాలు ఉన్నాయి. తప్పకుండా ఒకటి తర్వాత ఒకటి కార్యాచరణలో పెడతాం, అమలు చేస్తాం. యా.
రైతు rythu bharosa సార్, rythu bharosa పైన రైతులందరూ కూడా ఎదురు చూస్తారు, వచ్చే పంటకి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందని.
ఏమండి?
పదివేల బదులు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా సార్.
కా దానికి నిబంధనలు చేసుకోవాలా? ఖరీఫ్ పంట రావాలి కదా. మీరే చూస్తారు, ఒకటి తర్వాత ఒకటి మేము పనిచేస్తూ మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను తీసుకుంటాం. రైతు భరోసాతో పాటు ఇంకా అనేక మేనిఫెస్టోలో పెట్టిన అనేక అంశాలు ఉన్నాయి. తప్పకుండా ఒకటి తర్వాత ఒకటి కార్యాచరణలో పెడతాం, అమలు చేస్తాం.